మీరు ఎంత కష్టపడుతున్నా డబ్బు సరిపోవట్లేదా? అదే సమయంలో కొంతమంది మాత్రం డబ్బుతోనే డబ్బు చేసుకుంటున్నారా? ఇది అదృష్టం కాదు, ఇది స్కిల్లు కాదు, ఇది డబ్బు సిస్టమ్. ముందుగా ఒక విషయం క్లియర్ చేసుకుందాం. డబ్బు సిస్టమ్ ఎవరినీ ద్వేషించదు, ఎవరినీ ప్రేమించదు. ఇది న్యూట్రల్ మెషిన్. కానీ దీన్ని ఎవరు ఎలా వాడుతారో వాళ్ళదే ఫలితం. ఈ సిస్టంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారో ఇప్పుడు చూద్దాం. డబ్బు సిస్టంలో మొదట గెలిచే వాళ్ళు ఆస్తులు ఉన్నవాళ్ళు. అంటే భూమి, ఇల్లు, వ్యాపారం, కంపెనీ షేర్స్. వీటి ధరలు పెరిగితే వాళ్ళ ఆస్తుల విలువ పెరుగుతుంది. రెండవ రకం అప్పు తీసుకునే వాళ్ళు. ఇది కొంచెం షాకింగ్ అనిపించవచ్చు, కానీ డబ్బు సిస్టంలో తెలివిగా లోన్ వాడే వాళ్ళు గెలుస్తారు. ఎందుకంటే కాలక్రమంలో డబ్బు విలువ తగ్గుతుంది, కానీ వాళ్ళు తీసుకున్న లోన్ పాత విలువతోనే ఉంటుంది. ఇది ట్రిక్ కాదు, ఇది డిజైన్. మూడవ రకం ధర నిర్ణయించే వాళ్ళు. పెద్ద కంపెనీలు, బ్రాండ్లు, మోనోపోలీస్. వాళ్ళ ఖర్చులు పెరిగితే ధర పెంచేస్తారు. కానీ సాధారణ వ్యక్తి తన జీతాన్ని పెంచుకోలేడు. ఇప్పుడు డబ్బు సిస్టంలో మొదట ఓడిపోయే వాళ్ళ గురించి చూద్దాం. ఒకే జీతం, ఒకే ఆదాయం, అదే అతిపెద్ద రిస్క్. ధరలు పెరుగుతాయి కానీ జీతం అదే వేగంగా పెరగదు. అందుకే ఎంత కష్టపడుతున్నా డబ్బు చేతిలో నిలవదు. రెండవ రకం డబ్బు సేవ్ చేసేవాళ్ళు. బ్యాంకులో లక్షలు పెట్టుకున్న డబ్బు సిస్టంలో వాళ్ళు ఓడిపోతూనే ఉంటారు. ఎందుకంటే డబ్బు పడుకున్నప్పుడు విలువ తగ్గుతూనే ఉంటుంది. ఇది కనిపించదు, కానీ జరుగుతూనే ఉంటుంది. మూడవ రకం భయంతో లోన్ తీసుకోవడం, లాభం చూసి ఇన్వెస్ట్ చేయడం. ఇవన్నీ సిస్టమ్కు ఫుడ్ లాంటివి. డబ్బు సిస్టమ్ ఎమోషన్ను కాదు, లాజిక్ను రివార్డ్ చేస్తుంది. ఇదంతా సరే, ఒక కీలకమైన ప్రశ్న ఏంటంటే, ఇంత ముఖ్యమైన డబ్బు లాజిక్ మన జీవితాన్ని డైరెక్ట్ గా ప్రభావితం చేస్తుంటే ఇది స్కూల్లో ఎందుకు నేర్పించరు? కారణం చాలా సింపుల్. స్కూల్ సిస్టమ్ ఉద్యోగానికి సిద్ధం చేస్తుంది, వ్యవస్థను ప్రశ్నించడానికి కాదు. మార్కులు, సిలబస్లు, ఎగ్జామ్స్ ఇవన్నీ రెడీమేడ్ రూల్స్. కానీ డబ్బు సిస్టమ్ రూల్స్ చెప్పదు, ఫలితాలు మాత్రమే చూపిస్తుంది. అందుకే ఇది నేర్పితే ప్రజలు ఎక్కువ ప్రశ్నిస్తారు, ఎంపికలు మారుస్తారు, రిస్క్ ని అర్థం చేసుకుంటారు. సిస్టమ్ కి అలాంటి ఆలోచించే జనాలు అవసరం లేదు, పనిచేసే జనాలు మాత్రమే అవసరం. అందుకే డబ్బు సిస్టంలో గెలిచే వాళ్ళు, ఓడిపోయే వాళ్ళు స్కూల్లో కాదు, జీవితంలో తయారవుతారు. ఇక్కడ అసలు నిజం ఏంటంటే, డబ్బు సిస్టంలో ఎవరు పర్మనెంట్ విన్నర్ కాదు, ఎవరు పర్మనెంట్ లూజరు కాదు. కానీ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో అర్థం కాని వాళ్ళు ఎప్పుడూ ఓడిపోతుంటారు. ఇది న్యాయం కాదు, ఇది అవగాహన లోపం. ఈ వీడియో భయపెట్టడానికి కాదు, బాధ్యత చెప్పడానికి కాదు, నిజం చూపించడానికి. డబ్బు సిస్టమ్ మీకు వ్యతిరేకం కాదు, మీకు అనుకూలం కూడా కాదు. మీరు దానిని ఎలా వాడుతారో అదే ఫలితం. డబ్బుతో పోరాడకండి, డబ్బును అర్థం చేసుకోండి. ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.